ప్రజాక్షేత్రంలో ఎన్నో కంపెనీలు వస్తాయి. కంపెనీలు వచ్చినాయి అంటే ఆటో వాళ్ళు బాగుపడతారు, అరటికాయల వాళ్ళు బాగుపడతారు, పూలోళ్ళు బాగుపడతారు, బట్టల షాప్ వాళ్ళు బాగుతారు, టీ షాప్ వాళ్ళు బాగుపడతారు. ఆయన ఉన్నప్పుడు అందరి జేబులో 1000 నోటు ఉండే, ఇవాళ అందరి జేబుల్లో 0 ఉంది. అందరి జేబుల్లో 0. ఆయన ఉన్నప్పుడు 4 కంపెనీలు వస్తే దాని సంస్థలు 100 వస్తాయి. దానివల్ల ప్రతి ఒక్కరి జేబులో డబ్బు ఉంది ఆ రోజు. ఇవాళ ఎవరి జేబుల్లో డబ్బులు లేవు. దానివల్ల వీళ్ళకేంటంటే ప్రజలకు తెలియదు, ఈ రకంగా చెప్పలేరు. అరే మీరు నిమ్మకాయ సోడాలు అమ్ముకుంటే 1000 వస్తాయి, రోజుకు 1000 రూపాయలు చొప్పున 3,50,000 వస్తాయి. ఈడిచ్చే అమ్మబడి అయ్యబడి తాతబడి మొత్తం 50,000. ఏంది అమ్మబడి 50 బడి 50,000. మీరు ఎంత నష్టపోతున్నారా అయ్యా అన్న, 2,50,000 సంవత్సరానికి మీరు నష్టపోతున్నారా. సంవత్సరానికి 7,50,000 నష్టపోయారు. ఒకప్పుడు మీ పిల్లలకి అరటి పళ్ళు కొన్నారు, యాప్లికాయలు కొన్నారు, మంచి బట్టలు కొనిపెట్టారు, మంచి చదువులు చదివించారు, మంచి ఇది చేశారు, వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చారు ఆ రోజు పిల్లలకి. ఇవాళ పిల్లలకి ఏదైనా కావాలంటే ఏమీ చేయలేకపోతున్నారు. అమ్మా అని పిల్లల్ని కసించుకుంటున్నారు ఇవాళ. ఆ రోజు ప్రేమతో రానానా రానానా మనం వెళ్ళి హోటల్లో టిఫిన్ చేద్దాం, రానానా మంచి బట్టలు కొని పెడతాం, మంచి ఇది చేద్దాం, అమ్మా రమ్మా అని అడిగారు ఆ రోజు. ఇవాళ పిల్లల్ని ఏదిస్తున్నారు తల్లిదండ్రులు. ఓటు ఎవరు వేయలేదండి. ఎంప్లాయీస్ వాళ్ళ మనోభావాలు వాళ్ళని కొట్టుకున్నారు, తలకాయ కొట్టుకున్నారు వాళ్ళు ఇవాళ. ఎందుకు అంటారు, పక్కన తెలంగాణలో బాబు గారు కన్నా బాగా మిన్నగా ఇద్దాం అనుకున్నాడు కేసీఆర్. బాబు గారు వాడికన్నా మిన్నగా ఇచ్చారు వీళ్ళకి. అయినా ఈయన ఏదో సిపిఎస్ ఇంత పొడుగు తెస్తాననే వాళ్ళకి గుడ్డోళ్ళు కుంటోళ్ళు ఇట్టటోళ్ళు కానీ వచ్చి అయ్యా బాబు గారు కోటయ్యా అంటే, బాబు గారు కాదమ్మా సిపిఎస్ అనేది ఒకటి ఉందమ్మా మాకు, మేము ఇంత పొడుగు పొడిపించుకోవాలి అని ఓట్లు వేశారయ్యా. పాపం చాలా మంది అయ్యా ధర్మ తండ్రి మా పిల్లలు ఇచ్చినా అయిపోయినా 2000 ఇచ్చాడయ్యా, ఇడ్లీ తిన్నాం, మందు బిళ్ళలు తెచ్చుకున్నాం, మంచి ఆనందంగా బతికామయ్యా ఆ రోజుల్లో. ఇయ్యాలేం బతుకుతున్నావు, నా పాడా వాడి పాడా, నా పిల్లలు అమ్మ పడేస్తే వాడు చేసుకెళ్ళి కొట్టి మమ్మల్ని కొట్టి మందు సీసాలు పెడతాడయ్యా నా కొడుకు. నా కొడుకు మమ్మల్ని కొడతాడయ్యా. అంతకుముందు మేము చక్కగా 2000 3000 ఆ బ్యాంకు దగ్గర తెచ్చుకునేవాళ్ళం అయ్యా. ఈ 14,000 12,000 వస్తే ఈ 2,000 తీసుకెళ్ళి మందు షాపులో ఇస్తున్నారు. మాకు అంతకుముందు అప్పుడప్పుడు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం అయ్యా. బ్యాంకులోకి వెళ్ళి ఎవరో ఒకరు రాసి ఇచ్చేవాళ్ళు అయ్యా, ఒక కాగితం మీద రాసిస్తే ముసలి వాళ్ళకి ప్రేమతో రాసిచ్చేవాళ్ళు. ఇవాళ వాళ్ళని కొట్టి డబ్బులు తీసుకెళ్తున్నారు.
మందు వాడు పర్రె తీసేస్తాడు. వాడు ఒకడు పర్ర, వాడు దినం తీసేస్తాడు. ఎందుకు అప్పులు 48,000 కోట్లు అప్పు చేసి వాడు తీసేస్తాడా? మనం తీసేస్తాడా? మనకు అప్పు ఇచ్చినోడు ఎవడైనా తీసేస్తాడా? నీ కిల్లు అప్పు, నీ కిల్లు ఉంది, తాకట్టు పెట్టావు, నీకు డబ్బులు కట్టలేకపోతే ఏం చేస్తాడు? వాల్చుకుంటాడు వాడు. ఏంది వాల్చుకుంటాడు, పోరా అంటాడు. వీడి దగ్గరే ఉంది గొట్టం, ఏముంది నాన్న గొట్టం? వీడికి చదువు ఉందా? బాబు గారు అసెంబ్లీలో ఎన్నిసార్లు అడిగాడయా? 20 సార్లు అడిగాడు. ఈ సన్నాసులకి ఎవరైనా ఉందా? ఇవాళ మన ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, మా చిన్న చిన్న మా ప్రెసిడెంట్లు, అయ్యా ఈ మహానుభావుడు మాకు వద్దు నానా, మీరు మా బౌటోళ్ళు మీ బౌటోళ్ళు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళండి, మాకు చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, అలాంటి అవసరాలు మాకు తీర్చండి నాయన, మీరు బాబు గారి దగ్గరికి వెళ్ళండి, 1,00,000 మందిని మా నాయమంటున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు తన కులాన్ని అభివృద్ధి చేశాడు గత ప్రభుత్వంలో అని ఆరోపణ.
అన్నోడిని చెప్పిడిసి కొడతా, అన్నోడిని చెప్పిడిసి కొడతా. ఎస్సీలకి సార్, ఎస్సీలకి నెంబర్ 1 స్థానం ఇచ్చాడు. రాజ్యసభలో 100 మంది అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అన్ని కులాల వాళ్ళు బాలయోగి గారు ఆయనకి ఇట్ట కూర్చుని ఇట్ట సార్ సార్ అని చెబుతారు అందరూ. అన్ని కులాల చేత సార్ అనిపించాడు మహానుభావుడు. అట్లాంటి మహానుభావుడు అన్ని కులాలకు మేం చేసిన ఆయన చంద్రబాబు నాయుడు గారు. మహానుభావుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఉన్నప్పుడు పిల్లలందరూ సస్యశ్యామలంగా ఉండారు. ఇవాళ లేరు. ఆ రోజు స్టూడెంట్స్కి 2000 ఇచ్చాడు. తల్లిదండ్రులు బాధ పెట్టవాకండ్రా, ఈ 2000 తీసుకెళ్ళండి, నెలకు రోజుకు ఒక 50 రూపాయలు మీరు ఖర్చు పెట్టుకోండి, బస్సు ఎక్కితే 10, ఆటో ఎక్కితే 10, కూరగాయలు 10 రూపాయలు ఇచ్చాడు, అరటికాయలు 10 రూపాయలకి ఇప్పించాడు, జాంకాయలు 10 రూపాయలు ఇదనమన్నాడు. ఇలా ఒక జాంకాయ 15 రూపాయలండి, నూనె ప్యాకెట్ తీసే జాంకాయ 15 రూపాయలండి. ఆ రోజు 2 రూపాయలు జాంకాయ, ఈ రోజు 15 రూపాయలు. ఎక్కడుందండి న్యాయం? ఒక సారా ప్యాకెట్టు రైతు పనికెళ్ళాలంటే ఒక రైతు సారా కావాలి 300, పలా ప్యాకెట్ కావాలి 200, 500 కూలి 1000. వాడు పని చేయించాలంటే చేయలేకపోతున్నాడు. ఒకప్పుడు ఒక మందు బాటిల్ 70 రూపాయలు, పలా ప్యాకెట్ 60 రూపాయలు. ఆ రోజు మొత్తం కలిసిన వాడికి 350 రూపాయలతో పని అయిపోయింది. ఇవాళ 1000 అవుతుంది. వాడు సంపాదించిన సంపాదన మొత్తం దాంట్లోనే పోతుంది, మందులో పొలా ప్యాకెట్లునే. వాడు మనోభావాలు దెబ్బతిని వ్యవసాయం చేయకపోయినా పర్లేదు, ఇదేమి కర్మరా మనకు రాష్ట్రానికి, ఈ దరిద్రాన్ని ఎప్పుడు వదిలించుకుందాంరా బాబా అని అంటున్నారు.
బాబు గారు రాజకీయాల్లో ఉండడం చూసి ప్రజలే ఇదేం కర్మ అని భావిస్తున్నారు.
చెప్పి ఆరోపణలు చేస్తున్నారు.
బాబు గారినిగా చూసి ఇప్పుడు బాబు గారిని వజ్రం అని ఇప్పుడు తెలుసుకున్నారు, ఇంతకుముందు తెలుసుకోవాలా. ఎందుకంటే ఎవడి జేబులో వాడి జేబులో డబ్బులు లేవు, పిల్లలకి ఉద్యోగాలు లేవు, పనిచేసేవాడు పని లేదు. ఇవన్నీ అరే బాబు గారికి ఒకప్పుడు ఇంత బాగా చేశాడు, రాష్ట్రం విడిపోయేటప్పుడు అప్పులు రాష్ట్రం ఇచ్చారు. అప్పులు రాష్ట్రం ఇస్తే ఉద్యోగస్తులకి వాళ్ళకన్నా మిన్నగా జీతాలు ఇచ్చాడు, వాళ్ళకన్నా మిన్నగా జీతాలు ఇచ్చాడు, వాళ్ళకన్నా మన జీవితాలు సస్యశ్యామలంగా ఉండేవి. ఆ రోజు నరేంద్ర మోడీని కావాలని మనల్ని ఓడించాడు, కేసీఆర్ కావాలని ఓడించారు. ఆ రోజు వీళ్ళిద్దరూ పన్నాగం పన్ని చంద్రబాబు నాయుడు గారిని ఓడించారు. అదే లేకపోతే బాబు గారు ఓడిపోవటం కాదు, ఇదంతా ఒక కుట్రగా ఆలోచించి చేసిన పనిది. ఈ కుట్ర లేకపోతే బాబు గారు వచ్చినైతే ఇవాళ మన రాష్ట్రం ఎలా ఉండేదో తెలుసా? సస్యశ్యామలం. సస్యశ్యామలం అంటే ప్రతి ఒక్క పిల్లగాడు గర్వంగా నేను ఆంధ్రప్రదేశ్లో ఉండాను, నేను మంచి జాబు చేస్తున్నాను, మంచి ఉద్యోగం చేస్తానని గర్వంగా చెప్పుకునేవాడు. మా పిల్లలు, మా తల్లిదండ్రుల పిల్లలు ఇవాళ మా భూములు పెరిగి మా భవిష్యత్తు మారిపోయింది. ఎలాగా లచ్చుండేది భూమి కోటయింది. మేము మా పిల్లల్ని ఇవాళ బాగా భవిష్యత్తు, మంచి భవిష్యత్తులోకి వచ్చాం, అందరినీ చదివించాం, సాఫ్ట్వేర్లు అయ్యారు, అమెరికా వెళ్ళారు, కొన్ని వేల మంది అమెరికా వెళ్ళారు, కొంతమంది ఇంజనీర్లు అయ్యారు. ఆ రోజు లచ్చుంటే చదివించుకునేవాళ్ళం కాదు, లచ్చుంటే చదివించుకునేవాళ్ళం కాదు. ఏం ఏదో అయ్యా పాయ్యా బరగొడ్లు కడిగిపోదాం, లేకపోతే ఏదో ఒకటి చేద్దాం పాయ్యా అనేవాళ్ళు. ఇవాళ చదివించుకుంటున్నారు. మా అబ్బాయి మంచి ఉద్యోగం వచ్చింది, మా అబ్బాయి సాఫ్ట్వేరు అమెరికాలో చేస్తున్నాడు, మా అబ్బాయి 2 లక్షల జీతం ఇవాళ గర్వంగా చెప్పుకుంటారు. ఏ ఊరు అనబో పల్లెటూరులో పోతే వాళ్ళకి 50 లక్షలు 60 లక్షలు అయింది పొలం. దానివల్ల ఒక ఎకరం అమ్మితే ఫారిన్ పంపించగలుగుతున్నారు. ఒకప్పుడు లేదు. బాబు గారు కొంతమంది లేని వాళ్ళకి సదుపాయం కల్పించాడు, 10 లక్షలు ఇచ్చాడు, 15 లక్షలు ఇచ్చాడు, మంచి జీవన విధానం మార్చాడు. ఇంతకన్నా కావాల్సింది ఏముందా ఆయన గురించి? చల్లని చంద్రుడు, చల్లని చంద్రుడు, చల్లని చంద్రుడు బాబు గారు. రాక్షస పాలన, రాక్షస పాలన ఇది.